హలో అందరికీ, welcome back to our channel Lalu's Hut. ఈరోజు ఒక గుప్పెడు సన్నజాజి పూల కథ చెప్తాను, వినండి. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? నేనైతే ఈవినింగ్ అవుతుంది, టైము 5:30 వస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మనం ఈవినింగ్ టైంలో ఉంటే ఖచ్చితంగా డాబా పైకి వచ్చి సన్నజాజి పూలు అయితే కోసుకుంటాను. ఏంటంటే ఆ రోజు అయితే అమ్మమ్మ కోసుకుంటుంది, బట్ మనకు సరదా కదా, మనం వచ్చినప్పుడు నేనే కోసుకొస్తానని చెప్పి డాబా పైకి వచ్చి నేనైతే కోస్తున్నాను పూలు. సన్నజాజి పూలు అంటే నాకైతే చాలా ఇష్టము, మీకు కూడా ఇష్టమేనా? ఇట్లా ఇంట్లో చెట్టు ఉంటే చక్కగా సాయంత్రం పూట కోసుకొని కట్టుకోవడం వస్తే కట్టుకొని తలలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదా సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు స్వామికైనా పెట్టచ్చు. సో అమ్మమ్మ దగ్గరకు వచ్చి పూలు కోసుకొని అమ్మమ్మ కబుర్లన్నీ వింటూ పూలు కట్టించుకొని, చూడండి మా అమ్మమ్మ ఎన్ని కబుర్లు చెప్తుందో. ఆ గుప్పుడు సన్నజాజి పూలు కట్టేలోపు మేము బోల్డ్ అన్ని కబుర్లు చెప్పుకుంటాము. అమ్మమ్మ దగ్గరికి వస్తేనే అంత కబుర్లు చెప్పుకుంటూ, ఆ కబుర్లలో కొన్ని ఫ్యూచర్ గురించి ఉంటాయి, కొన్ని పాస్ట్ గురించి ఉంటాయి, కొన్ని గాసిప్స్ ఉంటాయి, కొన్ని న్యూసెన్స్ కూడా ఉంటాయి. అమ్మమ్మ దగ్గర వస్తేనే అంతండి, ఏవేవో కబుర్లు పుట్టుకొచ్చేస్తాయి. నేను మా అమ్మమ్మ ఒక ఊర్లోనే ఉంటాం కాబట్టి కొంచెం రెగ్యులర్గా కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాం. మీరు మీ అమ్మమ్మ వాళ్ళతో ఇలానే టైం స్పెండ్ చేస్తారా? ఇలానే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారా? మీకు మీ అమ్మమ్మ వాళ్ళతోని ఉన్న రిలేషన్ని, కొన్ని కొన్ని మూమెంట్స్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎప్పుడు అయితే చాలా పూలే వస్తాయి, ఈ సీజన్లో కొన్ని పూలే వస్తున్నాయంట చెప్తుంది. ఆ కొన్ని పూలైనా సరే కట్టి ఇప్పుడు నా తలలో పెట్టాలి ఇప్పుడు ఆవిడ అర్జెంటుగా. జనరల్లీ నేను అంత ఎక్కువగా పూలు పెట్టుకోను, చాలా రేర్. మా అమ్మమ్మ మాత్రం నేను ఇక్కడికి వస్తే ఖచ్చితంగా పూలు కట్టి పెట్టి పంపిస్తుంది అనమాట. చూడండి ఈ గుప్పెడు పూలు కట్టే లోపల ఎన్ని కబుర్లు చెప్పుకొని ఉంటామో. సరే, నేను పూలు పెట్టుకున్నాను, ఎలా ఉన్నానో చెప్పండి. ఇదే ఇవాళ వీడియో అయితే. Thank you so much for watching. Bye bye. ఇప్పటి వరకు వీడియో చూసి లైక్ షేర్ చేయకుండా వెళ్ళిపోతారా? అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching.